కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు జూబ్లీహిల్స్ అభివృద్ధికి మలుపు అవుతుందని సీతక్క అన్నారు. బోరబండ స్ట్రీట్ కార్నర్ మీటింగ్ లో తెలంగాణ మంత్రి సీతక్క పాల్గొన్నారు. గత 3 పర్యాయాలు బీఆర్ఎస్ ను గెలిపించినా కనీసం మంచినీళ్లు లేవని, డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదని విమర్శించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నందున కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఎమ్మెల్యేగా గెలిస్తే జూబ్లీహిల్స్ లో సమస్యలు పరిష్కారం అవుతాయని హామీ ఇచ్చారు. నవీన్ యాదవ్ కు ఒక అవకాశం ఇవ్వాలని, ఆశీర్వదిస్తే అభివృద్ధి, సంక్షేమం ఇంటికి వస్తాయని అన్నారు.
150 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా బోరబండ డివిజన్ లో మరి ఇక్కడ సైడ్ 3 కూడా ఈ యొక్క మనం నిలబడ్డ రోడ్డు కూడా వెడల్పు చేసి కిలోమీటర్ వరకు చేయడం జరిగింది. కాబట్టి దయచేసి అభివృద్ధి కావాలంటే, మరి మనకి ఇల్లులు రావాలంటే, మన పేదలకు సంక్షేమం జరగాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ తోటే సాధ్యమైతది. కేవలం కన్నీళ్లు మిగలాలంటే, మరి కేవలం మాటలు బడాయి మాటలు కావాలంటే అవతల పార్టీలకు వేసుకోండి. కానీ బాధ్యతగా పనిచేసే పార్టీ, ఇచ్చిన మాట నెరవేర్చే పార్టీ, ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రజల పక్షాన ఉండి ఈ గల్లీలు కూడా ఆనాడు మరి అనేక ఉద్యమాల ద్వారా కూడా ఇందిరమ్మ కాలం నుంచి ఇక్కడ డెవలప్ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ, భవిష్యత్తులో కూడా డెవలప్ చేసేది కాంగ్రెస్ పార్టీనే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి చేయి గుర్తుకు ఓటేసి నవీన్ యాదవ్ ను గెలిపియాలని కోరుతా ఉన్నాను.
జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.
ఇవాళ కేసీఆర్ మరి శ్రీశైలం యాదవ్ అన్న మీద లేదా నవీన్ అన్న మీద, తమ్ముడి మీద లేనిపోని తప్పుడు కూతలు కూస్తా ఉన్నారు. ఇవాళ కేసీఆర్ కుటుంబ పాలన ఎట్లుంటదంటే, మరి అన్నం పెట్టిన చేయికే, ఈ అన్నం పెట్టిన ఇంటికే కన్నం వేసే వాళ్ళు. ఇవాళ నవీన్ యాదవ్ గారి తండ్రి ఆ రోజు ప్రచార రథం బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ కి ఇస్తే ఆయన బయటకు వచ్చి ప్రచారం చేసి ఇవాళ మరి తెలంగాణలో 2 సార్లు ముఖ్యమంత్రి అయిండు. అంతకుముందు బొంతలే ఉండే, కానీ ఆ కృతజ్ఞత లేదు ఆయనకు. ఇవాళ ఓట్ల కోసం, అధికారం కోసం, పదవుల కోసం.